Hello friends, welcome to Honey GS classes. 3rd and 4th August daily current affairs with GS points. So మనకి ఇది లాస్ట్ క్లాస్ కరెంట్ అఫైర్స్ లోపల ఇన్ఫ్యాక్ట్ ఈ రూమ్లో మనం రేపటి నుంచి రూమ్ షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి రేపు మేబీ క్లాస్ ఉండకపోవచ్చు. సో తర్వాత ఈ 6th నుంచి కొత్త రూమ్లో క్లాసెస్ని కంటిన్యూ చేద్దాం. ఈ 5th and 6th current affairs కలిపి 6th evening చేద్దాం. సో నెక్స్ట్ మనకి బడ్జెట్ పూర్తి చేసుకున్నాం కాబట్టి economic survey chapter wise discuss చేద్దాం. తెలంగాణ ఆర్థిక సర్వే వెరీ ఫేమస్ అండి. మన 50 మార్క్స్ సిలబస్ ఏదైతే ఉందో తెలంగాణ ఎకనామీ లోపల గ్రూప్ 2 వాళ్ళకి అయితే 30+ మార్క్స్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఆ సర్వే పుస్తకం నుంచి. తర్వాత ఈ గ్రూప్ 1 మెయిన్స్ కోసం అని చెప్పేసి ఈరోజు మీరు పేపర్ చూసి ఉంటారు, అన్ని పేపర్లో వచ్చింది. సో తెలుగు అకాడమీ వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీ కోసం అని చెప్పేసి ఒక ప్రత్యేకమైన ప్రచురణ రిలీజ్ చేయడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ బాగా పనికి వస్తుంది. నేను పుస్తకం చూడలే కానీ హెడ్డింగ్ అయితే గ్రూప్ 1 మెయిన్స్ ఉంది కాబట్టి కంపల్సరీ అధ్యయనం చేయాల్సిందే. నేరుగా అవే ప్రశ్నలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో నేను బుక్స్ చూడలేదు, బట్ ఆ బుక్ అయితే ఉపయోగం అని చెప్పేసి చెప్పొచ్చు. ఫస్ట్ ఎగ్జామ్ దృష్ట్యా 4th August day of importance లేదు. Yes, I know very well. ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి, నేషనల్ ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి పిలుస్తాం, August 1 Sunday. But exam దృష్ట్యా అంతగానం అయితే అవసరం లేదు. So 3rd July very famous Indian organ donation day అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఎవ్రీ 3rd ఆగస్టును జరుపుకుంటాం. ఈ రోజు మనకి నొట్టో అనే సంస్థ రిపోర్ట్స్ అండ్ అవార్డు ఇస్తుంది. సో రిపోర్ట్స్ మనకి ఎక్స్ప్రెస్ పేపర్లో వచ్చింది కానీ పూర్తిగా రాలేదు. ఆ నొట్టో వెబ్సైట్లో చూస్తే ఇంకా దాన్ని అప్డేట్ చేయలేదు నివేదికని. సో ఈ అవయవ దానం మీద నొట్టో అనే సంస్థ మనకి ఎవ్రీ ఇయర్ రిపోర్ట్ ఇస్తుంది. ఆ రిపోర్ట్ మనకి ఇంతకుముందు ఒక ప్రశ్న వచ్చింది TSPSC group 1 prelims 1.0లో. రైట్. నొట్టో అంటే ఏంటి అంటే national organ and tissue transplant organisation అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది అవయవ దానం మీద పనిచేసే సంస్థ. థీమ్ అయితే మనకి ఏమీ లేదు, బట్ ఇక్కడ చూస్తే అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో అవార్డ్స్ చూసినట్లయితే బెస్ట్ స్టేట్ అవార్డు వచ్చేసి తెలంగాణకు వచ్చింది. సో బెస్ట్ స్టేట్ అవార్డు అని చెప్పేసి ఉత్తమ రాష్ట్ర award first prize goes to తెలంగాణకు వచ్చింది. సెకండ్ ప్రైజ్ ఇరు రాష్ట్రాలకు వచ్చినాయి, అవి తమిళనాడు ప్లస్ కర్ణాటక అని చెప్పేసి సెకండ్ ద్వితీయ బహుమతి గెలుచుకున్నాయి. నెక్స్ట్ చూస్తే ఎమర్జింగ్ స్టేట్ అవార్డు. ఈ అవయవ దానం లోపల ఎమర్జింగ్ స్టేట్ అవార్డు, ఇదేమో బెస్ట్ స్టేట్ అవార్డు తెలంగాణకి వస్తే, సో ఎమర్జింగ్ స్టేట్ అవార్డు అని చెప్పేసి ఇది ఏపీకి వచ్చిందండి. సో తెలంగాణ ఏపీ అవార్డ్స్ను పంచుకోవడం జరిగింది.
తర్వాత ఈ అవయవ దానం లోపల ఉమెన్ పయనీర్ అవార్డు అని చెప్పేసి తెలంగాణ ఈ జీవన్ దాన్ అని చెప్పేసి వెరీ ఫేమస్ ప్రాజెక్ట్ మనది, అవయవ దానం కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. 2012లో మనం దీన్ని ప్రారంభం చేసుకున్నాం తెలంగాణ ప్రభుత్వం. అయితే ఈసారి ఈ స్వర్ణలత అని చెప్పేసి జీవన్ దాన్ కార్యక్రమ నిర్వాహకురాలు, ఆమె కూడా అవార్డు వచ్చింది. తెలంగాణకి 2 అవార్డ్స్, ఒకటి బెస్ట్ స్టేట్ అవార్డు వచ్చింది, నెక్స్ట్ నిర్వాహకురాలైన స్వర్ణలత కూడా అవార్డు రావడం జరిగింది. సో ఇది మనకు డే ఆఫ్ ఇంపార్టెన్స్ కిందికి వస్తుంది, అవార్డ్స్ కిందికి వస్తుంది. ఇంకా ఈరోజు స్పెషల్ కార్యక్రమము మన నొట్టో అనే సంస్థ కండక్ట్ చేస్తుంది. సో ఈ ఇయర్ మొత్తం ప్రోగ్రామ్ ఏంటి అంటే అంగదాన్ జన్ జాగృతి అభియాన్ అని చెప్పేసి ఈ ఆర్గాన్స్ మీద డొనేషన్ మీద అవగాహన కార్యక్రమం అని చెప్పేసి ఇయర్ పొడవునా కండక్ట్ చేస్తుంది. సో అంగదాన్ జన్ జాగృతి అభియాన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇదంతా మనకి PIB న్యూస్లో వచ్చిందండి. So next polity, economy, geography articles ఏమీ లేవు. సో స్పేస్ ఆర్టికల్ తెలంగాణ పేపర్లో వచ్చింది కానీ సో అది అంతగా సమాచారం యాక్యురేట్గా లేదు. సో 16 సైకి గ్రహశకలం అని చెప్పేసి మనకి ఇంతకుముందు డిస్కస్ చేసాం మనం ఆల్రెడీ అక్టోబర్ మాసం కరెంట్ అఫైర్స్ లోపల. సో ఇది ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఈ 16 సైకి గ్రహశకలం యొక్క అధ్యయనం కోసం అని చెప్పేసి నాసా ఒక ఉపగ్రహాన్ని పంపింది. అది సైకి అని చెప్పేసి పేరు పిలుస్తాం. సో సైకి ఒక స్పేస్ క్రాఫ్ట్ అది. అయితే సైకి గ్రహశకలం మీద ఈ బంగారము, వెండి, ప్లాటినం లాంటి విలువైన ఖనిజాలు ఉన్నట్టుగా ఇది గుర్తించిందట. వాస్తవంగా దీన్ని 2023 అక్టోబర్లో ప్రయోగించారు ఫాల్కన్ హెవీ రాకెట్ ద్వారా. సో ఫాల్కన్ హెవీ రాకెట్ ద్వారా నాసా పంపింది. ఇది 6 ఇయర్స్ తర్వాత 2029 ఆగస్టు మాసం లోపల ఇది ఈ సైకి కక్షలోకి ప్రవేశిస్తుంది. సో ఇప్పుడే గుర్తించినట్టుగా పేపర్లో వచ్చింది, బట్ ఏ పేపర్లో రాలేదు మనకి. అయితే ఇప్పుడే ఇంకా మనం గుర్తించలేకపోవచ్చు. మొత్తమే మనకైతే వార్తల్లో ఉంది సైకి గ్రహశకలం అని చెప్పేసి. సో 16 అని చెప్పేసి ఎందుకు నేమ్ ఇచ్చినామంటే ఇది కనుగొన్న గ్రహశకలాల్లో ఆస్టరాయిడ్స్ లో 16వది కాబట్టి మనం ఆ విధంగా 16 అని చెప్పేసి పిలుస్తున్నాం. ఇది జనరల్ గా మనకు కనుక్కున్న వ్యక్తి అని చెప్పేసి మన పేపర్లో వచ్చింది. 1852 ఇయర్ లోపల అన్ని బాలే గ్యాస్పరిన్ అని చెప్పేసి, సో అన్ని బాలే గ్యాస్పరిన్ అని చెప్పేసి ఈ గ్రహశకలాన్ని ఆవిష్కరణ చేసిన శాస్త్రవేత్త పేరు అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది 16 సైకి గ్రహశకలం గురించి. సో నాసా పంపింది గ్రహశకలం మీదికి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ మనకి ఒకటే ఉన్నది, ఐఎన్ఎస్ తబర్ అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో ఈ తబర్ ఏంటి అంటే ఒక ఫ్రిగేట్, ఫ్రిగేట్ మీన్స్ చిన్నపాటి యుద్ధ నౌక ఇది. సో మారిటైమ్ పార్ట్నర్షిప్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఇది రష్యా కండక్ట్ చేస్తుంది between the India and Russia navy మధ్య. సో అందులో ఈ విన్యాసం లోపల ఐఎన్ఎస్ తబర్ అని చెప్పేసి ఒక యుద్ధ నౌక పాల్గొంది కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. సో ఐఎన్ఎస్ తబరును రష్యా నేవీ షిప్, దాని పేరు చూస్తే సోబ్రజీ టెల్ని అని చెప్పేస్తుంది, బట్ అంతగానం అవసరం లేదు. సో సోబ్రజీ టెల్ని ఇది రష్యాది, ఇదేమో ఇండియాది. సో మారిటైమ్ పార్ట్నర్షిప్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి పిలుస్తాం బిట్వీన్ ఇండియా అండ్ రష్యా మధ్య navy exercise. Next science and technology others లోపల చూస్తే ఒక 3 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ది ఇన్స్టాగ్రామ్ని టర్కీ నిషేధించింది. సో ఇన్స్టాగ్రామ్ని టర్కీ నిషేధించింది. సో కారణం ఏంటి? Don't know. So reasons అనేవి తెలియదు, చెప్పలేదు. దాంతోపాటు ఎంతకాలం అని చెప్పేసి కూడా చెప్పలేదు. సో కారణాలు తెలియవు, ఆ వ్యవధి ఎంత అని చెప్పేసి తెలియవు అని చెప్పేసి మన పేపర్లో వచ్చింది. ఇది ఎక్స్ప్రెస్ ఆర్టికల్. సో ఇన్స్టాగ్రామ్ అని చెప్పేసి టర్కీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, కొంచెం ఫేమస్ కాబట్టి. సో ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇటువంటి నిషేధం విధించినప్పుడు జనరల్లీ ఎగ్జామ్లో ప్రశ్న అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ పురుషుల్లో వంధ్యత్వం కోసం అని చెప్పేసి మనం టెస్ట్ చేస్తాం కదా, సో స్పెర్మ్ కౌంట్ అని చెప్పేసి పిలుస్తాం. ఈ వీర్యం ద్వారా టెస్ట్ చేస్తారు స్పెర్మ్ కౌంట్ టెస్ట్ అని. అయితే వెరీ ఫస్ట్ టైం మనకి జపాన్లో ఉన్న Toho University of School of Medicine, ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి. So Toho University School of Medicine వాళ్ళు సో రక్త పరీక్ష ద్వారా స్పెర్మ్ కౌంట్ వచ్చేసి జనరల్గా వీర్య పరీక్ష వీర్యం ద్వారానే చేస్తారు. అట్లా కాకుండా సో రక్తం ద్వారా ఏఐ టెక్నాలజీ ఉపయోగించి ఈ స్పెర్మ్ కౌంట్ టెస్ట్ చేసే టెక్నాలజీని డెవలప్మెంట్ చేసిండ్రు కాబట్టి ఈ టోహో పేరు గుర్తుపెట్టుకోవాలి. సో మనకి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అజూస్పెర్మియా అని చెప్పేసి పిలుస్తాం. సో అజూస్పెర్మియా అంటే అర్థమైంది అంటే సో జీరో స్పెర్మ్ కౌంట్ కలిగి ఉంటే సో పురుషుల్లో దాన్ని వంధ్యత్వం అని చెప్పేసి పిలుస్తాం. సో సైంటిఫిక్ పరిభాషలో అజూస్పెర్మియా అని చెప్పేసి జీరో స్పెర్మ్ కౌంట్ గా తీసుకుంటాం. ఇప్పుడు ఏంటి అంటే స్పెర్మ్ కౌంట్ టెస్ట్ స్పెర్మ్ ద్వారా కాకుండా రక్తం ద్వారా ఏ టెక్నాలజీ ఉపయోగించి టోహో వాళ్ళు ఫస్ట్ టైం ఆవిష్కరణ చేయడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ వైపు చూస్తే ఇది ఆసియాలో అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ అని చెప్పేసి, సో హైపర్ లూప్ ట్యూబ్ దీన్ని ఐఐటి మద్రాస్ ఆవిష్కరించింది. సో ఇది ఆసియాలో అతిపెద్ద హైపర్ లూప్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఐఐటి మద్రాస్, ఈ మద్రాసులో ఒక క్యాంపస్ ఉంది మనకి, అది తయ్యూర్ క్యాంపస్ అని చెప్పేస్తుంది. సో తయ్యూర్ క్యాంపస్ లోపల ఆసియాలో అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ ఆవిష్కరణ ఎవరు అంటే ఐఐటి మద్రాస్. కొంతమంది స్టూడెంట్స్ బృందంగా ఏర్పడి దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఆ బృందాన్ని మనకి ఆవిష్కార హైపర్ లూప్ అని చెప్పేసి పిలుస్తున్నాం. ఇది బృందం పేరండి. So Avishkar hyper loop. So hyper loop అంటే ఇక్కడ ఏం లేదు, జస్ట్ మనకి ఈ హై స్పీడ్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి అత్యధిక వేగంగా పోయే రవాణా అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని Elon Musk very first time దీన్ని ఉపయోగించిన పదము హైపర్ లూప్ అని చెప్పేసి ఉంటుంది. రైట్. ఆసియాలోనే అతి పొడవైన అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ ఐఐటి మద్రాసు ఆవిష్కరించింది తయ్యూర్ క్యాంపస్ లోపల. సో స్టూడెంట్స్ బృందం వచ్చేసి చూస్తే ఆవిష్కర్ హైపర్ లూప్ అని చెప్పేసి ఉంది. సో వాళ్ళు కనిపెట్టిన భోగి పేరు మనకి గరుడ అని చెప్పేస్తుంది. సో ఇది చెన్నై నుంచి బెంగళూరుకి ఫస్ట్ రన్ ట్రయల్ చేస్తారు అని చెప్పేసి మన పేపర్లో అవడం జరిగింది. హైపర్ లూప్ అంటే ఏం లేదు, హై స్పీడ్ ట్రాన్స్పోర్టేషన్ని మనము హైపర్ లూప్గా పిలుస్తాం. దీన్ని ఎవరంటే ఐఐటి మద్రాస్ నిరూపించింది. సో ఇక్కడ చూస్తే ఇది ఇంకా అమల్లోకి రాలేదని చెప్పేసి చూసుకోవాలి. ఈ మూడు కరెంట్ అఫైర్స్ మేబీ మూడు ఇంపార్టెంటే. ఫస్ట్ చూస్తే ఇన్స్టాగ్రామ్ని టర్కీ నిషేధించింది. వంధ్యత్వ పరీక్ష కోసం అని చెప్పేసి very first time Toho University School of Medicine వాళ్ళు వీర్యం కాకుండా బ్లడ్ ఉపయోగిస్తున్నారు ఏఐ టెక్నాలజీ ఉపయోగించి. ఆసియాలో అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ని ఐఐటి మద్రాస్ యొక్క స్టూడెంట్స్ బృందము ఆవిష్కర్ హైపర్ లూప్ అని చెప్పేసి వాళ్ళు ఆవిష్కరణ చేయడం జరిగింది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ మనకు హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి ఇది ఆగస్టు 9 నుంచి 15 దాకా కండక్ట్ చేస్తున్నాం 24 ఇయర్లో. సో ప్రతి వ్యక్తి తన ఇంటి మీద జెండాని ఎగురవేయాలని చెప్పేసి సెల్ఫీ దిగాలని చెప్పేసి Ministry of Home Affairs Amit Shah గారు మనకు చెప్పడం జరిగింది. ఇది వాస్తవంగా 22nd year నుంచి మనము ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా కండక్ట్ చేస్తున్నాం. వెరీ ఫస్ట్ టైం 22nd ఇయర్లో ఆగస్టు 13 నుంచి 15 వరకు మనం దీన్ని జరుపుకున్నాము. లాస్ట్ ఇయర్ జరుపుకున్నాం, ఇప్పుడు దీన్ని ఎవ్రీ ఇయర్లో జరుపుకునే ప్రయత్నం చేస్తుంది ఇండియా అని చెప్పేసి హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ అపాయింట్మెంట్ చూస్తే వికాస్ లఖేరా వార్తల్లో ఉన్నాడు. సో వికాస్ లఖేరా ఇతను అస్సాం రైఫిల్స్ యొక్క డైరెక్టర్ జనరల్ గా అపాయింట్మెంట్ పొందిండు. అస్సాం రైఫిల్స్ వచ్చేసి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ మొత్తం 7 ఉంటాయి కదా, అందులో ఇది పురాతనమైన చెప్పేసి పిలుస్తాం. హెడ్ క్వార్టర్ వచ్చేసి మనకి షిల్లాంగ్ లో ఉంటుందని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ ఒక వ్యక్తి వార్తల్లో ఉంది, యామిని కృష్ణమూర్తి అని చెప్పేసి. సో యామిని కృష్ణమూర్తి ఇన్ఫాక్ట్ ఈమె పుట్టింది ఏపీలో, బట్ పెరిగింది మాత్రం మనకి చెన్నై అని చెప్పేసి వెరీ ఫేమస్. ఈమె కూచిపూడి భరతనాట్యంలో ప్రముఖ వ్యక్తి అని చెప్పేసి చెప్పొచ్చు. ఈమెకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అని చెప్పేసి అవార్డ్స్ రావడం జరిగింది. సో ఈమె దేంట్లో ఫేమస్ అంటే కూచిపూడి భరతనాట్యం అని చెప్పేసి. సో ఏపీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, దాంతోపాటు తెలంగాణ వాళ్ళకి కూడా అవసరమే, ఇండియా మొత్తం ఫేమస్ కాబట్టి.
రైట్. నెక్స్ట్ ఒక 4 రిపోర్ట్స్ వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే మనకి వరల్డ్ డెవలప్మెంట్ రిపోర్ట్ అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది. అది మన నివేదిక పూర్తిగా అధ్యయనం చేయలేదు. మన పేపర్లో ఎంత వచ్చింది అంటే అమెరికా యొక్క తలసరి ఆదాయాన్ని ఇండియా ఈ తలసరి ఆదాయంలో 1/4 అందుకోవాలన్నా కూడా సుమారుగా 75 ఏళ్ళు పడుతుందటండి. అమెరికా పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉందో దాంట్లో 1/4 ఇండియా అందుకోవాలంటే 75 ఇయర్స్ పడుతుందట. సో అది మనకి వార్తల్లో వచ్చింది వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ అని చెప్పేసి. రిపోర్ట్ పేరు వరల్డ్ డెవలప్మెంట్ రిపోర్ట్ అని చెప్పేసి ఎవ్రీ ఇయర్లో ఇస్తుంది. నెక్స్ట్ తర్వాత ఈ Ministry of Women and Child Development Annapurna Devi లోక్సభలో క్వశ్చన్ అవర్ లోపల ఆన్సర్ చెప్పింది. సో ఈ చైల్డ్ మ్యారేజ్ విషయంలో ఏ రాష్ట్రం ఎక్కువ తక్కువ అని చెప్పేసి. సో ఇవంటి మనం చూసుకోవాలి. పార్లమెంట్ సెషన్స్ లో క్వశ్చన్ అవర్లో కొన్ని నివేదికలు వస్తాయి కదా, అవి ఎగ్జామ్లో వస్తున్నాయి కాబట్టి. సో ఫస్ట్ మన కర్ణాటక అని చెప్పేసి 22nd year report ఇది. సెకండ్ వచ్చేసి అస్సాం అని చెప్పేసి ఉన్నది. సో 7th rank Telangana ఉంటే 10th rank వచ్చేసి ఏపీ ఉంది. సో ఏపీలో 22nd ఇయర్లో 26 మాత్రం నమోదైనాయట, తెలంగాణలో మాత్రం 53 అని చెప్పేసి రిపోర్ట్ చెప్తుంది. సో చైల్డ్ మ్యారేజ్ విషయంలో కర్ణాటక, అస్సాం 1, 2 స్థానాలు అయితే తెలంగాణ 7th place, AP 10th అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ ప్రపంచ వ్యాప్తంగా ఫేమస్ ఉన్న లీడర్స్ యొక్క జాబితా మనకి అమెరికా సంస్థ మార్నింగ్ కన్సల్ట్ అని చెప్పేసి ఇచ్చింది. సో మార్నింగ్ కన్సల్ట్ రిపోర్టు ప్రపంచవ్యాప్తంగా ప్రజా ఆదరణ కలిగిన నేతల report. So first rank goes to our PM Modi. So second rank goes to Mexico దేశం యొక్క అధ్యక్షుడు Lopez. So third rank goes to Argentina అధ్యక్షుడు జేవియర్ మిలీ అని చెప్పేసి పిలుస్తాం. మనకి ఫ్రీక్వెంట్గా ఆయన వ్యక్తి వార్తల్లో ఉంటున్నాడు. సో జేవియర్ మిలీ అని చెప్పేసి ఫస్ట్ 3 పేర్లు కొంచెం గుర్తుపెట్టుకోవాలి, మన వ్యక్తి ఫస్ట్ ఉన్నాడు కాబట్టి. సో నెక్స్ట్ చూస్తే ఈ అవయవ మార్పిడి మీద ఎక్స్ప్రెస్ లో రిపోర్ట్ వచ్చిందండి. బట్ మనకి ఇది very famous report, compulsory official report మనం చదవాల్సిందే. ఇంతకుముందు వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ని స్కిప్ చేయొచ్చు, కానీ ఈ నోటో రిపోర్ట్ని మనం స్కిప్ చేయొద్దండి. బట్ పేపర్లో సమాచారం చూస్తే 2023లో మొత్తం మీద ఈ డోనర్స్ సంఖ్య 18,378 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇది హైయెస్ట్ ఎవర్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ అని చెప్పేసి ఒక్క ఇయర్లో ఇది అత్యధికం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకా చాలా రిపోర్ట్ నివేదిక ఉన్నది. మనం పూర్తిగా అఫీషియల్ రిపోర్ట్ వచ్చినాకనే, అంటే వెబ్సైట్లో వాళ్ళు అప్లోడ్ చేస్తారు, మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ తెలంగాణ చూస్తే తెలంగాణ మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. జీవన్ దాన్కి తెలంగాణ జీవన్ దాన్ దీనికి సో ఉత్తమ స్టేట్ అవార్డు అని చెప్పేసి మనం చెప్పినాం కదా. సో ఉత్తమ స్టేట్ అవార్డు వచ్చింది. దాంతో పాటు ఒక వ్యక్తికి స్వర్ణలత అని చెప్పేసి ఉమెన్ పయనీర్ అని చెప్పేసి అవార్డు వచ్చింది. జీవన్ దాన్ యొక్క నిర్వాహకురాలు స్వర్ణలత కాబట్టి ఆమెకు అవార్డు రావడం జరిగింది. సో ఇది మనకు ఈ రోజు current affairs third and fourth. ఫోర్త్లో మనకి హిందూ పేపర్ చూడలేదు సరే, దాన్ని మనము ఫిఫ్త్ అండ్ సిక్స్త్లో కవర్ చేద్దాం. సో ఈ రోజుల్లో మనకి స్పేస్లో ఆ సైకి గ్రహ శకలం ఉంది కదా, అది వేరే పేపర్లో రాలేదండి. సో దాన్ని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. అది పేపర్లో మనకి ఏమొచ్చింది అంటే ఈ బంగారము, ప్లాటినం లాంటి విలువైన ఖనిజాల గుర్తింపు అని చెప్పేసి వచ్చింది. బట్ ఇక్కడ చూస్తే 29 ఆగస్టులో ఆ సైకి గ్రహశకలం కక్షలోకి ఈ సైకి ప్రవేశిస్తుంది ఉపగ్రహం అని చెప్పేసి. ఇప్పుడే ఎట్లా అని చెప్పేసి మనకు డౌట్ ఉంది, అది ఒకటి మనం క్లారిఫై తీసుకోవాలి. నొట్టో రిపోర్ట్ అని చెప్పేసి అది కూడా మనము అఫీషియల్ రిపోర్ట్ అధ్యయనం చేయాలి. So thank you very much. మళ్ళీ 6th రోజు కొత్త రూమ్లో కలుద్దాం.